Khammam జిల్లా వైరాలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఇక మత్తు పదార్థాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని, మత్తు పదార్థాలతో విలువైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దంటూ సీఐ సాగర్ సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా గౌరవనీయులు డీజీపీ గారి ఆదేశాల ప్రకారం అన్ని మండల స్థాయిలో, అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈరోజు కార్యక్రమాలు దీని నివారణ కోసం, డ్రగ్స్ నివారణ కోసం ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా యూత్, యువత, అట్లాగే college students, degree, inter and degree students, వాళ్ళ ఉపాధ్యాయులు మరియు మండల స్థాయిలో ఉన్నటువంటి, వైరాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరినీ కూడా ఏకం చేసి ఇక్కడ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో గౌరవ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ప్రిన్సిపాల్స్ అండ్ ఎస్ఐ గారు అందరూ కూడా పాల్గొని, విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాల వల్ల జరిగేటువంటి నష్టము, వారి యొక్క నివారణ చర్యలు, మన బాధ్యత అనే అంశాల మీద స్టూడెంట్స్ అందరితో కూడా.